రూమ్లో ఓపెన్ చేసి చెర్రీ భూమిని బయటకు తీసుకుని రావడంతో భూమి వెంటనే లాయర్ దగ్గరికి వెళ్ళి గగన్కి బెయిల్ రావడం కోసం అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. తర్వాత శారదను తీసుకొని భూమి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక లాయర్ అక్కడున్న ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ గగన్ గారికి బెయిల్ ఇవ్వండి, దానికోసం అన్ని ఏర్పాట్లు చేశాను అని చెప్పి కొన్ని పేపర్స్ని ఇన్స్పెక్టర్కి ఇస్తూ ఉంటారు. మరో పక్క గగన్ని పోలీసులు చాలా కొడతారు. ఇక దాంతో ఒంటి నిండా దెబ్బలుంటాయి. ఇక గగన్ చాలా నీరసంగా ఉంటాడు. గగన్ని ఆ పరిస్థితుల్లో చూసి శారద, భూమి ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. నాన్న గగన్ అని చెప్పి పోలీసులు గగన్ని రిలీజ్ చేయగానే శారద పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. గగన్ కూడా శారదను చూసి, భూమిని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్, ఒరే గగన్, ఇదంతా ఆ అపూర్వ కుట్రే అని చెప్పి అంటూ ఉంటే ఇక గగన్ అపూర్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి మొత్తానికి గగన్ అయితే బెయిల్ పైన రిలీజ్ అయ్యాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ అపూర్వని ఏ విధంగా ఆడుకోబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.